భారత స్వాతంత్ర అమృత ఉత్సవాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం యువ ఉత్సవ్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. దేశం వందేళ్ల స్వాతంత్ర ఉత్సవాలు జరుపుకునే రెండు వేల నలభై ఏడు నాటికి సాధించాల్సిన లక్ష్యాల వైపు యువతను ప్రోత్సహించే దిశగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా వివిధ జిల్లాల్లో కళాశాల విద్యార్థుల భాగస్వామ్యంతో పెద్ద ఎత్తున ఈ వేడుకలను నిర్వహిస్తోంది. పంచప్రాణాలుగా పేర్కొనే ఐదు సూత్రాల ఆధారంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. భారతదేశ అభివృద్ధి, వలసవాద బానిసత్వ నిర్మూలన, సాంస్కృతిక వారసత్వ ఔన్నత్యం, భిన్నత్వంలో ఏకత్వం, పౌరుల్లో బాధ్యతను పెంపొందించడమే యువ ఉత్సవ్ ప్రధాన లక్ష్యం. ఈ కార్యక్రమం ద్వారా యువతలో దాగున్న ప్రతిభను వెలికితీసి సత్కరించనుంది. యువశక్తిని దేశ ప్రయోజనాల కోసం సమర్థంగా వినియోగించుకునేలా కసరత్తు చేస్తోంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామంలోని Jyothishmathi institute of technology and science కళాశాలలో యువ ఉత్సవ్ కార్యక్రమాన్ని కేంద్ర యువజన క్రీడల మంత్రిత్వ శాఖ, నెహ్రూ యువకేంద్ర కరీంనగర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన ఈ వేడుకల్లో కళాశాల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జరిగిన కళాశాల ప్రాంగణంలో వివిధ ప్రభుత్వ శాఖలు స్టాళ్లను ఏర్పాటు చేశాయి. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చిరుధాన్యాలపై అవగాహన, జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు, దళిత బంధు పథకం, child line one zero nine eight, SVEEP, బ్యాంకుల సేవలపై అవగాహన కల్పించడానికి స్టాళ్లను ఏర్పాటు చేశారు. కళాశాల యాజమాన్యం, సిబ్బంది సహకారంతో దాదాపు వెయ్యి మంది విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరయ్యేలా సన్నాహాలు చేశారు. ఈ కార్యక్రమంలో కవిత్వం, పెయింటింగ్, మొబైల్ ఫోటోగ్రఫీ, ఉపన్యాస పోటీలు, సాంస్కృతిక పోటీలు నిర్వహించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన వారికి బహుమతులు అందజేశారు. భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే లక్ష్యంగా ప్రధాని మోదీ పనిచేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ పేర్కొన్నారు. జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన యువ ఉత్సవ్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనకు అధికారులు ఘన స్వాగతం పలికారు. కళాశాల ఎన్సీసీ విద్యార్థులు, డప్పు కళాకారులు ఆయనను సాదరంగా స్వాగతించారు.
తొలుత ఆయన కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వివిధ ప్రభుత్వ శాఖల స్టాళ్లను పరిశీలించి వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాటి విశేషాలను అధికారులు ఆయనకు వివరించారు. అనంతరం జిల్లా స్థాయి యువ ఉత్సవ్ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వేదికపై స్వామి వివేకానంద చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో పాంచ్ ప్రాణ్ పేరుతో ఐదు అద్భుత లక్ష్యాలతో యువ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం ఆనందంగా ఉందని చెప్పారు. దేశభక్తి, సంస్కృతి సంప్రదాయాలతో పాటు యువతలోని నైపుణ్యాన్ని వెలికితీసి దేశాన్ని నంబర్ వన్గా తీర్చిదిద్దేందుకు ఈ యువ ఉత్సవ్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా అరే భారతదేశం కోవిడ్ వ్యాక్సిన్ ఇస్తున్నది, ఇచ్చింది, మా ప్రాణాలు కాపాడిందని చెప్పి ఇవాళ ప్రపంచమే భారతదేశం వైపు చూసే స్థాయికి వచ్చిందంటే అభివృద్ధి చెందిన దేశంగా, అభివృద్ధి చెందుతున్న దేశంగా ఇలా ప్రపంచం భావిస్తున్నది. మనం కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రపంచంలోని భారతదేశ ప్రజలను కాపాడాలని చెప్పి, ఈ భారత భారతదేశంలో మన దేశ ప్రజలను కాపాడాలని చెప్పి లాక్డౌన్ విధించి కూడా ఎక్కడ ఆర్థిక రంగంలో భారతదేశానికి ఇబ్బంది కాకుండా పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక రంగ వ్యవస్థని వల్ల ఐదవ స్థానానికి తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి మోడీ గారు. మీలాంటి వ్యక్తుల యొక్క అందరి యొక్క మహానుభావుల ఆలోచనతోనే ఇలా మోడీ గారు ముందు పోయే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రపంచానికి వ్యాక్సిన్ అందించినాం. అంత మొబైల్ ఫోన్స్, మొబైల్ ఫోన్స్ ఎక్కడి నుంచి చైనా, ఇతర దేశాలు తీసుకొస్తారు. ఇలా మొబైల్ ఎక్కడ మొబైల్స్ ఎక్కడ తయారవుతున్నాయి? ఇక్కడ తయారవుతున్నాయి. ఆర్మీకి సంబంధించి వాడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాడు వీడు యుద్ధానికి వస్తే భారతదేశం ఇతర దేశాలకు ఫోన్ చేసేది, మాకు ఈ లాంచర్ వాళ్ళే ఇటువంటి కావాలి, మనకు ఆయుధాలు కావాలి కావాలి పోయి ఫోన్ చేసేది ఇంతకుముందు. వచ్చేవారు కూడా వేడి చేస్తున్నాం. కానీ వాళ్ళ ప్రపంచానికే ఆయుధాలను తయారు చేసే ఆయుధ కర్మాగారంగా మారిన దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో భారతీయులుగా ఉండడం మన అదృష్టం, మన పూర్వజన్మ సుకృతం అంతా కూడా. ప్రపంచ దేశాలు అరే ఒక్కసారి భారతదేశంలో పుట్టే అవకాశం రావాలని చెప్పి స్వామి వివేకానందతోని శిష్యులు వచ్చి చాలా మంది వచ్చి మహానుభావులు వచ్చారు. ఒక అన్నదట, అరే భారతదేశం ఒక సంస్కృతి సంప్రదాయాలు సనాతన ధర్మాన్ని పాటించే ధర్మం, గొప్ప ఆచార వ్యవహారం భారతదేశంలో. ఇటువంటి పరిస్థితుల్లో ఇలా పంచప్రాణి అదే బానిసత్వ మార్గాలు తొలగించడము, జాతి ఐక్యతను కాపాడము, ఈ దేశాన్ని అభివృద్ధి చెందడము. ఇవాళ మీరు చూడండి, దేశభక్తి ఒకసారి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిండు మోడీ గారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ భారత్ జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమా కాదా? అవునా కాదా? పార్లమెంట్ నడుస్తుందట. టైం ఉందా? ఫైవ్ మినిట్స్ టైం ఉంది కదా. గాంధీ మహాత్ముడు నా విగ్రహం పెట్టని చెప్పలే, పోంగ రాసిపో డైరీ రాసిపోలే, నా విగ్రహం పెట్టని జయంతి వర్ధన్ చెప్పని చెప్పలే.
కానీ గాంధీ మహాత్ముడు విగ్రహం పెట్టినాం మనం. ఇవాళ మన విగ్రహాలు కూడా చౌరస్తాలో ఉండాలి. మన విగ్రహాలు చౌరస్తాలో ఉండాలంటే ఏదో ఒక గొప్ప కార్యం చేయాలి. లెవెన్ డేస్ కాదు, నిత్య జీవితంలో అరే ఫలానా వ్యక్తిరా, మా నాన్నగారి పేరు చెప్పుకుంటా నేను, నేను మంచి చేస్తే అరే బండి సంజయ్ ఫలానా నర్సయ్య గారి కొడుకే గవర్నమెంట్ టీచర్ అట, మంచివాడే బండి సంజయ్ అంటారు. మరి చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగాలు, మనకు తృప్తినియాలి. అటువంటి సమాజ నిర్మాణం జరగాలని చెప్పి ఆలోచనతోనే మోడీ గారు పరీక్ష పే చర్చ పేరుతోని అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. కానీ ఇటువంటి విషయాల్లో మనందరం కూడా మంచి విషయాలు గుర్తించాలి, మంచి విషయాలు గమనించాలి, వాటిని పాటించాలి. అప్పుడే మనం ఈ శక్తివంతమైన సమాజ నిర్మాణం, శక్తివంతమైన భారతదేశ నిర్మాణం మోడీ గారు కలిగినటువంటి ఆ స్థానానికి పోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి తల్లి భారత మాతను తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలి. రెండు వేల నాలుగు మన టార్గెట్, రెండు వేల నలభై మన టార్గెట్, రెండు వేల నలభై వరకు అన్ని రంగాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో, ఒక విశాల దృక్పథంతో, ఒక కసితోని పనిచేస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి అటువంటి ఆ దీక్షలో మన కంకణ బద్దులే ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరు కలిసికట్టుగా ముందుకు సాగాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కష్టపడి చదువుతున్నారు, ఇష్టపడి చదువుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని ఒక సంస్కారవంతమైన జీవితం గడపని చెప్పి ఫ్యూచర్లో మీ జీవితంలో అన్ని సక్సెసే, అన్నిట్లో విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముకున్న నా అమ్మవారిని వేడుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమంలో నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర డైరెక్టర్ ఏఆర్ విజయరావు, నెహ్రూ యువకేంద్ర జిల్లా కోఆర్డినేటర్ వెంకటరాంబాబు, జిల్లా లీడ్ మేనేజర్ ఆంజనేయులు, జిల్లా యువజన క్రీడల అధికారి రాజవీరు, కళాశాల అధినేత సాగర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఫిఫ్టీన్ టు ట్వంటీ నైన్ సంబంధించిన యువతి యువకులు ఎవరైనా సరే పెయింటింగ్ కాంపిటీషన్లో పాల్గొని గెలిచిన వారికి వన్ టూ త్రీ గెలిచిన వారికి బహుమతులు, క్యాష్ ప్రైజ్ మరియు సర్టిఫికేట్స్ అందజేయడం జరుగుతుంది. అలాగే గెలిచిన వారికి స్టేట్ లెవెల్కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ పెయింటింగ్ కాంపిటీషన్ తర్వాత రెండో కాంపిటీషన్ మనకి డిక్లమేషన్ కాంపిటీషన్. ఈ డిక్లమేషన్ కాంపిటీషన్ కూడా థీమ్ మనకి పంచప్రాణ ఆఫ్ అమృత్ కాల్ మీదే. దీనికి కూడా మనకి లాంగ్వేజ్ వచ్చినప్పటికీ డిక్లమేషన్కి ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి గెలిచిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ రెండు వేలు, థర్డ్ ప్రైజ్ వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి కూడా సర్టిఫికేట్స్, పార్టిసిపేషన్ అందరికీ సర్టిఫికేట్స్, మళ్ళీ గెలిచిన వాళ్ళకి సర్టిఫికేట్స్తో పాటు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. మూడో ఈవెంట్ వచ్చినప్పటికీ మనకి యంగ్ రైటర్స్ కాంపిటీషన్, ఇది కవిత్వం కాంపిటీషన్. దీనికి మనకి లాంగ్వేజ్ వచ్చినప్పటికీ ఇంగ్లీష్, హిందీ, తెలుగు. ఈ కాంపిటీషన్ కూడా మనకి fifteen to twenty nine years ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఈ కాంపిటీషన్ కూడా థీమ్ వచ్చినప్పటికీ మనకి సేమ్ పంచప్రాణ ఆఫ్ అమృత్కల్ మీద ఈ కాంపిటీషన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే నాలుగో కాంపిటీషన్ వచ్చినప్పటికీ మనకి మే మొబైల్ ఫోటోగ్రఫీ కంటెస్ట్. అక్కడున్న జడ్జెస్ అక్కడున్న ఎన్వైర్న్మెంట్ బట్టి థీమ్లో థీమ్ని స్పాట్కి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా నేచర్ కానీ ల్యాండ్స్కేప్ కానీ థీమ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎవరైతే వాళ్ళ మొబైల్ ఫోటోగ్రఫీలు ఎడిట్ చేసి మంచిగా స్కిల్ ప్రజెంట్ ప్రజెంట్ చేసి చూపించడం జరుగుతుందో వాళ్ళకి మనం వన్ టూ త్రీ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ వచ్చినప్పటికీ మనకి కల్చరల్ గ్రూప్ పర్ఫార్మెన్సెస్ ద్వారా మనకి కాంపిటీషన్స్ ఉన్నాయి. దీనికి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చినప్పటికి ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చినప్పటికి రెండు వేల ఐదు వందలు, థర్డ్ ప్రైజ్ వచ్చినప్పటికి పన్నెండు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఉమెన్కి, గర్ల్స్కి రిలేటెడ్ సంబంధించిన అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ one zero nine eight number అనేది జాతీయ స్థాయిలో ఇరవై నాలుగు గంటలు ఉచితంగా పనిచేసే ఉచిత toll free number. Same one double zero one zero eight ఎట్లాగైతే పనిచేస్తుందో ఈ నెంబర్ కూడా అలాగే పనిచేస్తుంది. ఈ నెంబర్కి కూడా ఫోన్ చేయగానే ఫస్ట్ కాల్ సెంటర్కి వెళ్తుంది. కాల్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మనం ఏ జిల్లా నుంచి అయితే మాట్లాడుతున్నామో ఆ జిల్లాకు అనుసంధానం చేస్తారు. ఇక్కడికి కాల్ రాగానే మనం సంబంధించిన అధికారుల ద్వారా ఆ చైల్డ్ దగ్గరికి రీచ్ అయ్యి ఆ చైల్డ్కి సంబంధించిన సహాయం అందిస్తాం.
ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ శ్రీధర్ సూరినేని మాట్లాడుతూ జీ ట్వంటీ సమావేశాలకు భారత్ అధ్యక్షత వహిస్తున్న సందర్భంలో ఈ యువ ఉత్సవ్ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు సాధించిన విజయాలపై అవగాహన కల్పించేందుకు స్టాళ్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీనికి విద్యార్థుల నుంచి మంచి స్పందన వచ్చినందుకు ఆయన ఆనందం వ్యక్తం చేశారు. పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ తమ కృషిని అభినందించినట్లు చెప్పారు.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వ అచీవ్మెంట్స్, సంక్షేమ పథకాల గురించి విద్యార్థులకు అవగాహన కలిగించేందుకు గాను వివిధ పథకాల గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీనికి విద్యార్థుల నుంచి వెళ్ళి ఉత్సాహవంతులైన ఇతరుల నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీంతోపాటుగా గౌరవనీయ ఎంపీ గారు బండి సంజయ్ గారు మా కార్యక్రమాన్ని, మా స్టాల్స్ని అభినందించారు. ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ద్వారా చేస్తున్న వివిధ కార్యక్రమాన్ని వారు అభినందించడం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఇదే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ అధికారిక క్యాలెండర్ని, దాంతోపాటుగా న్యూ ఇండియా సమాచార్ లేటెస్ట్ ఎడిషన్ బుక్ని ఆవిష్కరించుకోవడం, దానికి ఎంపీ గారు ఇచ్చేయడం అనేది మాకు చాలా ఆనందకరంగా నిలిచింది. కృతజ్ఞతలు. ఖేలో ఇండియా, తర్వాత స్పోర్ట్స్ స్కాలర్షిప్, దీంతో పాటుగా జన్ధన్ లాంటి అకౌంట్స్ ఓపెన్ చేయడం ద్వారా విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనం చేకూరుతుందో ఈ కార్యక్రమం ద్వారా మేము వివరించాం. దీంతోపాటు స్వచ్ఛ భారత్, పోషణ్ అభియాన్ ఇలాంటి అంశాల గురించి కూడా మరింత విపులంగా వారికి తెలియజేసే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా మాకు దక్కింది.
ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ అధికారిక క్యాలెండర్ని, న్యూ ఇండియా సమాచార్ నూతన ఎడిషన్ను ఆవిష్కరించినట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా జరుగుతున్న అభివృద్ధిని విద్యార్థులకు వివరించినట్లు ఆయన చెప్పారు. నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర డైరెక్టర్ ఏఆర్ విజయరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమం విజయవంతం అయిందని తెలిపారు. వివిధ అంశాల్లో పోటీలకు రెండు వందల యాభైకి పైగా ఎంట్రీలు వచ్చినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు.
Very well. Uh, there are nearly two hundred fifty entries came for the poetry, um, writers, photography, declamation contest and cultural program. And this program will continue till evening. And uh, there was a very good awareness among the youth. And uh, it is, this program was very successful. Uh, this uh, today we have organized District Yuvatsava. Uh, I thank everybody for participating, and uh, there, there is a stall for the from different departments. I thank them also. I thank the C B, C B C, P I B and district uh, Public Relation Officer, and all the state government departments, those who have participated in this program. Thank you so much.
Yuva Utsav కార్యక్రమంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం తమకెంతో ఉపయోగపడిందని తెలిపారు. జాతీయ సమగ్రత, యువత నైపుణ్యాలకు గుర్తింపు, వారిలో సానుకూల దృక్పథాన్ని పెంచేలా ఈ కార్యక్రమం ఉందని వెల్లడించారు. దేశ అభివృద్ధికి పాటుపడేలా యువ ఉత్సవ్ యువతను ప్రోత్సహిస్తుందని తెలిపారు. వివిధ అంశాల్లో పోటీ పడడం ద్వారా తనకు మంచి అనుభవం ఎదురైందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పథకాలపై అవగాహన కలిగిందని చెప్పారు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందని కోరారు.
ఇది ఒక నేషనల్ ఇంటిగ్రేషన్లో youth development and youth talents డెవలప్మెంట్కి మనకి ఇండియాలో యూజ్ అవుతుంది. అండ్ ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో యూత్లో ఉన్న టాలెంట్స్ని, యూత్ని మంచి వాళ్ళ డెవలప్మెంట్ వైపు, అంటే వాళ్ళు వాళ్ళ టాలెంట్స్ అండ్ వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అనేది మంచి వేలోనే సాగాలి. వాళ్ళలోని ఉన్న నైపుణ్యాలన్నీ బయటికి రావాలి. వాళ్ళు భయపడకుండా వాళ్ళ టాలెంట్స్ అన్నిటినీ అన్నిట్లలో పార్టిసిపేట్ చేసి మంచి మంచి విషయాలు నేర్చుకొని ముందడుగు వేస్తూ వాళ్ళు డెవలప్ కావాలని కోరుకుంటూ ఈ యు యువ ఉత్సవ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు.
The main aim is that all the youth should be participated in this country because fifty percent of the population is youth. So the main aim of the Narendra Modi and the festival is to participate in different kinds of activities and to develop the country.
It is a very good opportunity for me to participate in this program conducted by uh, Honorable uh, Prime Minister sir. It is more encouraging for me and uh, uh, to develop every youth skills.
ఇక్కడ ఫోటోగ్రఫీను, పెయింటింగ్, ఇంకా రైటింగ్ అవన్నీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మేము ఫోటోగ్రఫీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది మాకు ఇక్కడ. ఇలాంటి ఇంకా యాక్టివిటీస్ గవర్నమెంట్ ద్వారా కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. స్కీమ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ జరగడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ యూత్కి ఎలా ఉపయోగపడతాయి అన్నది కూడా చెప్పడం జరిగింది ఇక్కడ.